ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సమాచారం చాలా జాగ్రత్తగా వినండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చేరవేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారాన్ని ఫార్వర్డ్ చేయండి. ఎంత ఎక్కువ మంది తెలుసుకొని అది గవర్నమెంట్ వరకు చేరితే అంత మంచిది. ఇంతకీ మ్యాటర్ ఏమిటంటే మనం చూసుకున్నట్లయితే, ప్రస్తుతానికి బయట దేశాల్లో ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారు సంపాదించిన డబ్బులతో కొంత బంగారం తీసుకొని ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళేటప్పుడు బంగారం తీసుకెళ్తారు. అయితే మన ఇండియన్ గవర్నమెంట్ దానికి కొన్ని నిబంధనలు పెట్టింది. మీరు బయట దేశాల్లో ఆరు నెలల కన్నా ఎక్కువ రోజులు కనుక్కున్నట్లయితే ఇంత బంగారం వరకు మాత్రమే తెచ్చుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి రూల్ ఏమిటి? మగవాళ్ళైతే కనుక ఇరవై గ్రాముల బంగారం, లేదు యాభై వేల రూపాయలకి సమానమైనటువంటి బంగారం. ఆడవాళ్ళు అయితే కనుక నలభై గ్రాముల బంగారం, లేదంటే లక్ష రూపాయలకి సమానమైనటువంటి బంగారం అని చెప్పేసి అన్నారు. అది ఎప్పుడో పెట్టినటువంటి రూల్ అది. సో అది ఇప్పటికీ అలాగే కొనసాగుతూ ఉంది. అయితే ప్రస్తుతానికి బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి, మనందరికీ ఆ విషయం తెలుసు. ఒక గ్రాము బంగారం ధరే పదివేల రూపాయలు పైన ఉంది ప్రస్తుతానికి. సో మగవాళ్ళకి యాభై వేల రూపాయలు అంటే ఐదు గ్రాముల కన్నా తక్కువే బంగారం తీసుకెళ్ళడానికి కుదురుతుంది మనకి. అంటే అన్ని ట్యాక్సులు గీక్సులు అన్నీ కలిపితే ఒక నాలుగు గ్రాముల బంగారం తీసుకెళ్ళచ్చు మనం. అంటే వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఇరవై గ్రాములు తీసుకెళ్ళాం కదా, యాభై వేల రూపాయలు లేదంటే ఇరవై గ్రాములు అన్నారు. అంటే అప్పుడు బంగారం రేటు ఆ విధంగా ఉండేది కాబట్టి ఆ ధరలు అప్పుడు నిర్ణయించారు. ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి అప్పుడు ఇరవై గ్రాములు, నలభై గ్రాములు లేదంటే లక్ష రూపాయలు అనేసి అన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ధర ప్రకారం పది గ్రాములు కూడా రాదు వాళ్ళకి, ఒక తొమ్మిది గ్రాములు ఏమో వస్తుంది. సో తొమ్మిది గ్రాముల బంగారం మాత్రమే తీసుకెళ్ళాలి. లేదండి మగవాళ్ళకి ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకి నలభై గ్రాములు కదా, అంత తీసుకెళ్తాము అనేసి అంటే ఆ మ్యాటర్కే వస్తాను ఇప్పుడు నేను. ఈ విధంగా తీసుకెళ్ళడం వల్ల ప్రస్తుతానికి లాభపడుతున్నది ఎవరు అనేసి అంటే ఇంత డబ్బులు పెట్టి కొన్నటువంటి మనమైతే కనుక కాదు, కానీ customs అధికారులు లాభపడుతున్నారు. దీనికి ఉదాహరణగా ఒక సంఘటన చెప్తాను, దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. నిన్న కువైట్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు, భార్య భర్త, ఫ్యామిలీ వీసా అని వాళ్ళిద్దరిది, ఇద్దరు ఇక్కడి నుంచి బయలుదేరారు, చెన్నైకి చేరుకున్నారు. చెన్నై ఎయిర్పోర్ట్లో వీళ్ళు బంగారం ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. ఎంత తీసుకెళ్లారు? ఇద్దరు కలిపి నలభై ఎనిమిది గ్రాములు మాత్రమే తీసుకెళ్లారు. customs వాళ్ళు ఆపారు. నా వీళ్ళు వెళ్ళి ఆల్రెడీ సంవత్సరం పైన ఉన్నారు కువైట్లో, వీళ్ళు సంవత్సరం పైన దాటి లాస్ట్ టైం వీళ్ళు సాఫర్కి వెళ్ళి, సో సంవత్సరం తర్వాత ఇంటికి వెళ్ళారు. సో వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది తీసుకెళ్ళడానికి బంగారం, ఎందుకంటే ఆరు నెలల పైన ఉంటే తీసుకెళ్ళచ్చు కదా. సో ఎలిజిబిలిటీ ఉంది. అయినా సరే అక్కడ ఉన్నటువంటి customs అధికారులు మీరు దీనికి ట్యాక్స్ పే చేయాలి, నలభై ఎనిమిది గ్రాములు మీరు ఎలా కొన్నారు, ఇలా తీసుకెళ్ళడానికి కుదరదు, మీరు లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేల రూపాయల వరకు ట్యాక్స్ అయితే కట్టమని చెప్పేసి అన్నారంట. ఆ మొత్తం బంగారం వాల్యూ ఇప్పుడు ఇవాళ లెక్కల ప్రకారం నాలుగు లక్షల చిల్లర అయితే అవుతుంది. సో మీరు లక్ష ఇరవై వేల రూపాయలు ట్యాక్స్ కట్టాలి అనేసి అన్నారంట. సో లక్ష ఇరవై వేల రూపాయల ట్యాక్స్ ఎలా అవుతుంది? గతంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారం కూడా twelve point three five percent tax, ఓకేనా? Twelve point three five percent అంటే అప్పుడు ఎంత పడాలి? సో ఆ విధంగా లెక్కేసుకున్నట్టు చాలా తక్కువ పడాలి. కానీ వీళ్ళు ఏకంగా లక్ష ఇరవై వేల రూపాయలు కట్టమన్నారంట. మేము ఎందుకు కట్టాలి, మాకు ఎలిజిబిలిటీ ఉంది కదా, మామూలుగా అయితే ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకైతే నలభై గ్రాములు అన్నారు కదా అనేసి అంటే అది అప్పటి లెక్కలు అవి. కానీ ఇప్పుడు అలా కాదు, మీకు యాభై వేల రూపాయలు లేదంటే లక్ష రూపాయల వరకే తీసుకెళ్ళాలి. మగవాళ్ళు అయితే యాభై వేలు, ఆడవాళ్ళకైతే లక్ష రూపాయలు. సో మీరు నలుగురు నాలుగు నుంచి ఐదు గ్రాములు, వాళ్ళు వచ్చి కనుక తొమ్మిది నుంచి పది గ్రాములు మాత్రమే తీసుకెళ్ళాలి. సో మొత్తం మీద ఒక పదిహేను గ్రాముల లోపు మాత్రమే మీరు తీసుకెళ్ళాలి. నలభై ఎనిమిది గ్రాములు తీసుకెళ్తున్నారు, ట్యాక్స్ కట్టండి అని చెప్పేసి అన్నారంట. అయితే ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది అక్కడ. సో ఈ customs వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ బేరసారాలు మొదలు పెడుతున్నారు. వాళ్ళు ఒక బ్యాచ్ లాగా ఉంటారు అక్కడ. ఫస్ట్ పట్టుకున్న వ్యక్తి వచ్చి ఇంత కట్టాలని చెప్పేసి అంటాడు. దాని తర్వాత అతను చిన్నగా సైడ్ అయిపోయి ఇంకొక వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తి వచ్చి ఎందుకు అతనితో కొద్దిగా బేరమాడి మాట్లాడతాను, తగ్గిస్తాను, ఇంత కట్టు అని చెప్పేసి ఇతను బేరమాడతాడు. ఇతను పక్క జరుపుకున్న తర్వాత మూడో వ్యక్తి వస్తాడు. వాళ్ళందరితో కాదు, ఎందుకు ఊరికే నువ్వు ఇక్కడ ఈ విధంగా చేసుకున్నావు అంటే నీ బంగారాన్ని సీజ్ చేసేస్తారు, ఏదో ఎంతో కొంత డబ్బులు కట్టేసుకుని వెళ్ళిపో. అయితే కువైట్ దినార్లు కట్టమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారంట. ఇండియా డబ్బులు ఇస్తామంటే వద్దు, ఇండియా డబ్బులు మేము తీసుకోము, మాకు కువైట్ డబ్బులే కావాలి, కువైట్ దినార్లే ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారంట. వాళ్ళ పిచ్చి కాకపోతే కువైట్ నుంచి వెళ్ళిన వాళ్ళు కువైట్ డబ్బులు తీసుకుని ఇండియాకి ఎందుకు వెళ్తారు? డబ్బులు మొత్తం బ్యాంకులో వేసుకుని ఇంటికి వెళ్తారు. కానీ కువైట్ డబ్బులు ఇక్కడి నుంచి ఇంటికి క్యారీ చేస్తారు ఎవరైనా? ఏదో వచ్చేటప్పుడు ట్యాక్సీ డబ్బులకో పాడు ఒక ఐదు దినార్లు పది దినార్లు అని తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చాము. కానీ వాళ్ళు ఏకంగా వంద దినార్లు నూట ఇరవై దినార్లు కట్టమంటున్నారంట. అంత డబ్బులు ఎవరిని ఇక్కడి నుంచి తీసుకెళ్తారా? ఒకసారి ఆలోచించండి. సో దినార్లు కట్టండి అనేసి అది కూడా డిమాండ్ అంట, దినార్లు మాత్రమే కట్టమని. మీరు ఇండియా డబ్బులు కట్టేటకుంటే లక్ష ఇరవై వేలు కట్టండి, దినార్లు అయితే కనుక ఒక నూట ఇరవై దినార్లు కట్టండి అని చెప్పేసి అన్నారంట. వంద నుంచి నూట ఇరవై దినార్లు కడితే సరిపోతుందని చెప్పేసి అన్నారంట. ఆఖరికి వీళ్ళు చేసేదేం లేక వేరే వాళ్ళని అడిగి వాళ్ళని తీసుకొని మొత్తం మీద ఒక దినార్లు అయితే కనుక కట్టారు. ఆ దినార్కి కూడా వీళ్ళు ఇచ్చినటువంటి వాల్యూ ఎంతో తెలిసిన ప్రస్తుతానికి రేటు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉంటే వీళ్ళు ఇచ్చినటువంటి రేటు రెండు వందల యాభై ఏడు రూపాయలు. అదేమిటంటే అది కువైట్లో రేట్, అది ఇది ఇండియా, ఇండియాలో మేము ఎంత తీసుకుంటామని చెప్పేసి అన్నారంట. మొత్తం మీద ఒక ఇరవై ఏడు వేల చిల్లర తీసుకొని వీళ్ళని అయితే కనుక పంపించడం జరిగింది బయట. సో ఇలాంటి సంఘటనలు వీళ్ళు వెళ్ళినటువంటి ఫ్లైట్లోనే చాలామందికి ఎదురయ్యాయంట. ఒక మహిళ సుమారుగా మూడు సంవత్సరాల తర్వాత ఇంటికి వెళ్తుందంట. పిల్లలకి వాళ్ళ కూతురికి పెళ్లి చేయాలని చెప్పేసి వెళ్తుందంటే ఆల్రెడీ ఆవిడకి భర్తగా లేరు, నేను సింగిల్ లేడీనండి, సో కూతురికి పెళ్లి చేయడానికి వెళ్తున్నాను అని చెప్పేసి ఈవిడ యాభై గ్రాములు తీసుకెళ్తుందంట. దానికి ఆవిడ్ని దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయల పైన డిమాండ్ చేశారంట. కడితే కానీ పంపేము, లేదంటే బంగారం ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోండి అని చెప్పేసి డిమాండ్ చేశారంట. అలాగే ఇంకొక వ్యక్తి కేవలం అతను ఒక రింగ్ తీసుకెళ్తున్నట్టు ఉంగరం, ఆ ఉంగరానికి కూడా డబ్బులు తీసుకున్నారంట. ఉంగరం ఎంత ఉంటుందండి మహా మహా అంటే ఎనిమిది గ్రాములు తొమ్మిది గ్రాములు ఉంటుంది. నీకు నాలుగు గ్రాములు ఐదు గ్రాములు తీసుకెళ్ళాలి, ఇంత నీకు తీసుకెళ్తున్నావు, నీకు ఇంత డబ్బులు ఏదంటే వచ్చింది, ట్యాక్స్ కట్ అని చెప్పేసి డిమాండ్ చేస్తారంట. సో ఇలాంటి సంఘటనలు అదే ఫ్లైట్లో చాలామందికి ఎదురయ్యాయంట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, ఇక్కడ మనం బంగారం ఇంక పైన గ్రాముల్లో తీసుకెళ్ళడం కాదు, ఇండియా డబ్బులు యాభై వేలకి ఎంత వస్తుంది, ఇండియా డబ్బులు లక్షకి ఎంత వస్తుంది, ఎంత మాత్రమే తీసుకెళ్ళాలి. సో అక్కడ customs వాళ్ళు ఏది చెప్తే అదే వేదం. సో వాళ్ళు ఎంత చెప్తే అంతే, ఇంకా వాళ్ళు చెప్పినటువంటి రూల్స్. కానీ ఇక్కడ మనం గమనాల్సి గమనించాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఎక్కడైనా సరే మనకి అఫీషియల్గా గతంలో చెప్పినట్లు ఇప్పుడు ఏమైనా చెప్పిండదా, బంగారం ధరలు పెరిగిన తర్వాత ఏమైనా చెప్పిండదా, మనకి ఎక్కడ కానీ ఎలాంటి న్యూస్ కానీ లేదు. మన నేను వెబ్సైట్ అంతా కూడా వెతికాను, అన్ని వెబ్సైట్లోనే చెక్ చేస్తాను, ఎక్కడ కానీ కొత్త రూల్స్ అయితే ఇంకా లేవు. మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చే కొత్త రూల్స్?
పోనీ customs అధికారులు కొత్త రూల్స్ చెప్పినప్పుడు దానికి తగ్గట్టు వాళ్ళు డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, లేదంటే వాళ్ళు ఇలాంటి బేరాలు ఆడకూడదు. గవర్నమెంట్ రూల్ ఇది, సో మీరు ఇంతవరకు తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి వాళ్ళు పేపర్లు ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వట్లేదు. డబ్బులు బేరసారాలు ఆడి తీసుకుంటున్నారు అంటే అది దొంగతనంగా తీసుకుంటున్నట్లే కదా లెక్క. సో దీనిపైన మనం ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలన్నా సరే తీసుకున్న వాళ్ళు లేరు. దీనికంటూ ఒక ఆఫీస్ ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. పోనీ airport లో మన customs అధికారులు కంప్లైంట్ ఇవ్వాలంటే వాళ్ళే అక్కడ డిమాండ్ చేస్తున్నారు, ఇంక ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి మనం, దీనికి ఎక్కడికైనా వెళ్ళాలి మనం. సో ఇది కంపల్సరీగా మనం గవర్నమెంట్ దృష్టికి చేరే వరకు మనం చూడాలి. సో గవర్నమెంట్కి దృష్టికి కనుక చేరినట్లయితే అప్పుడు దీనిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. customs వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఇలాగే ఉన్నారండి. ముఖ్యంగా చెన్నై ఇంటర్నేషనల్ airport లో మరీ దారుణంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమాచారాన్ని కనుక తెలుసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చేరవేయండి. వీలైనంత ఎక్కువ మందికి చేరిందనుకోండి, అప్పుడు ఇది కొంతవరకు గవర్నమెంట్ చేరడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దీనిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక సలహా ఏమిటంటే, మనం ఎవరైనా సరే చెన్నైకి వెళ్తే చెన్నై ఇంటర్నేషనల్ airport లో మనం వెళ్ళేటువంటి ట్యాక్సీ కానీ మనకి కానీ వాళ్ళు ఇచ్చేటువంటి వాల్యూ ఎలా ఉంటుందంటే, ఏదో ఒక ఏమంటారంటే ఒక ఖైదీని ఒక బానిసలాగా చూస్తే ఎలా ఉంటుందో అలా చూస్తారు మనల్ని అక్కడ airport లో. ఒక గౌరవం కానీ ఏమి కానీ ఉండదు అక్కడ. మీరు గమనించండి కావాలంటే. ఆంధ్ర వాళ్ళంటే ట్యాక్సీ కూడా అక్కడ ఆపడానికి లేదు, ఎక్కడో ఆపుకోవాలి, అక్కడికి నడిచి రావాలి. వెళ్ళేటప్పుడు కూడా మన లగేజ్ మొత్తం తోసుకొని మళ్ళీ ఎక్కడో ఆ బండి ఆపింటే అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఓన్లీ తమిళనాడు వాళ్ళకి మాత్రమే అలో ఉంటా, మనం ఉండడానికి లేదు, మన ట్యాక్సీలు రావడానికి లేదు. అలాగే ఈ customs వాళ్ళు ఈ విధంగా వేధింపులు ఒకటి. సో ఈ విధంగా ఆంధ్ర వాళ్ళు అంటేనే చాలా చిన్న చూపు చూస్తున్నారు. కానీ మనకు ఇంకో దారి లేక మనం అక్కడికి వెళ్తున్నాం. మన ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని మన ఏపీలో ఇంటర్నేషనల్ airport ఇప్పుడు తిరుపతిని ప్రకటించినారు కదా, దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు? తిరుపతిలో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగాయి అనుకోండి, మనం ఒకరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు రాయలసీమ వాసులకి. అలాగే విజయవాడలో కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేయండి, హైదరాబాద్ పైన ఆధారపడాల్సిన అవసరం లేదు కదా, ఇక్కడ దిగుతారు కదా. సో ఈ విధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అనేటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో మనకంటూ ఉంటే బయట రాష్ట్రాలపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. అక్కడ అధికారులతో మనం ఈ విధంగా వారి దగ్గరలో మనం చీప్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. వాళ్ళు ఎంత చీప్గా చూస్తున్నారంటే అంత చీప్గా చూస్తున్నారు. సో ఏదైనప్పటికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రస్తుతానికి ఎవరైనా సరే బయట దేశాల నుంచి ఇండియాకి వెళ్తున్నట్లయితే కనుక మీరు తీసుకెళ్ళినటువంటి బంగారం గ్రాముల్లో మీరు క్యాల్కులేట్ చేసి మాత్రం గతంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారం తీసుకెళ్ళకండి. ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం యాభై వేల రూపాయలు లేదంటే లక్ష రూపాయలు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొత్త రూల్స్ నేను ఇంకా అన్నీ సెర్చ్ చేసి మరిన్ని వెబ్సైట్స్ వెతికి ఇంకేదైనా దొరుకుతుందేమో చూస్తాను. ఇప్పుడు వరకు అయితే మాత్రం మగవాళ్ళకి ఐదు గ్రాములు, ఆడవాళ్ళకి పది గ్రాములు అంతే, ఎంతవరకు మనం అనుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతానికి యాభై వేలు అంటే గ్రాము పదివేలు ఉంది ఇండియాలో.
ఇది ఇది బారా ఇది చెన్నై airport లో జరిగే మోసము భయంకరమైన మోసం చేస్తున్నారు customs అధికారులు. అసలు మోసం అంటే ఒకనాటి మోసం కాదు, అంత భయంకరమైన మోసం చేస్తున్నారు. మేము కనీసం ఫ్యామిలీ వస్తా అంటే ఆ ఫ్యామిలీని నలభై ఎనిమిది గ్రాములు మా దగ్గర బంగారు ఉంటే అంత చెక్ చేసి స్కాన్ చేసి బ్యాగ్ని చెక్ చేసి మనిషి అంతా స్కాన్ చెక్ చేసి నలభై ఎనిమిది గ్రాములు బంగారు ఉంటే నలభై ఎనిమిది గ్రాములు పట్టుకుని ఇద్దరు మీద ఫ్యామిలీ మీద నలభై ఎనిమిది గ్రాములు బంగారు ఉంటే నలభై ఎనిమిది గ్రాములు కూడా తేకూడదు రూల్స్ ప్రకారం. వాళ్ళ రూల్స్ ప్రకారము ఆ, ఏదో ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు తేవాలా. ఏంటి సార్ మేము మేము అడిగాము, ఏంటి సార్ మేము నలభై ఐదు గ్రాములు మా ఫ్యామిలీకి ఎలిజిబుల్ కదా సార్ అంటే, లేదు ఎలిజిబుల్ అని ఎవరు చెప్పారు, అంత మీ రూల్స్ మీ ఇష్టమా, మేము చెప్పింది రూల్ ఏడా, మేము మాకు తెలుసా నీకు తెలుసా రూల్స్, అని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం ఎట్లంటే అట్లా అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడము. మనల్ని మనల్ని ఏమైనా మాట్లాడితే నీకు తెలుసా ఇది మనల్ని ఎదిరియడం, మనం భయపెట్టుకోవడం, మనల్ని ప్యాసింజర్ని ఒక భయపెట్టడం, ముందుగానే భయపెట్టాలి వాళ్ళని, నువ్వు ఎక్కువ మాట్లాడితే బంగారు సీజ్ చేస్తాము అని చెప్పి ఒక మనల్ని ఏదైనా ముందుగానే ఒక భయభ్రాంతులకు గురి చేస్తారు. ముందుగానే మనల్ని ఒక భయ భయభ్రాంతులకు గురి చేసి ఇది చేస్తారు. ఇది చేసి బంగారం దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకొని నువ్వు ఫస్ట్ పట్టుకున్నాడు వాడు పక్క కొద్దిగా పక్క పోతాడు. మళ్ళీ రెండో వాడు వస్తాడు. మొత్తం ఏడు మంది బ్యాచ్ వాళ్ళు. రెండో వాడు వస్తాడు. రెండో వాడు వచ్చి ఎందుకు రక్తం నీకు తలనొప్పి, నువ్వు ఒక ఎంత నీ దగ్గర ముందు అడుగుతాడు, నీ ఏ ఊరు ఎంత డీటెయిల్స్ అడుగుతాడు. మనం చెప్పినా అనుకో, నువ్వు ఇప్పుడు కడప పోయి వచ్చేది, నువ్వు మెడ్రాస్కి వచ్చేది పోయేది, నీకు అంత ఖర్చులు ఎక్కువ కదా, ఎంత నీ దగ్గర అడుగుతాడు. ముందు డబ్బు నీ దగ్గర ఇండియా ఇండియా డబ్బు ఎంత ఉన్నది, దినాల డబ్బు ఎంత అడుగుతాడు. మనల్ని అడుగుతాడు. అంటే మన దగ్గర ఎంత వాడికి అవసరమా మనల్ని అడుగుతాడు. అడిగితే మనం లేదు సార్ నా దగ్గర ఎంత ఉందా, అంత కుదరదు, అది దినార్లు అయితే నువ్వు చెప్పు, నీ దగ్గర దినార్లు ఎందుకంటే ఒక నూట యాభై దినాలు కట్టేసుకో, అంటే నూరు నూరున్నా చూడు లాస్ట్కి నేను మారుతాను అని పక్కన అంటాడు. మళ్ళీ ఇంకొకటి మూడో వాడు వస్తాడు. ఎందుకు అసలు నీకు తలనొప్పి, నువ్వు ఇబ్బంది పడతావు, నేను చీజ్ చేస్తారు, నేను ఇది చీజ్ చేసి ఇబ్బంది పెడతాను, మళ్ళీ ఇబ్బంది పడతావు అని ఇంకొకటి మూడో వాడు మనల్ని భయపెడతాడు. మళ్ళీ చీజ్ చేసి నేను ఇబ్బంది పడతారు, నువ్వు అదేదో ఎంతో అంత కట్టేసుకోబో, ఇప్పుడు ఏడు వందలు సెటిల్ చేసుకోబో, మళ్ళీ ఇబ్బంది పడతావు, మళ్ళీ వచ్చి కట్టాలంటే మళ్ళీ ఇబ్బంది పడతావు, మళ్ళీ ఛార్జీలు ఎన్ని ఎక్స్ట్రా వేస్తారు నీకు, ఎక్స్ట్రా ఛార్జెస్ ఎన్ని ఉంటాయి, రూల్స్ ఎన్ని వేస్తారు నీకు, నీకు మళ్ళీ బంగారం మేము దగ్గర పెట్టుకున్న దాన్ని కూడా మేము ఛార్జ్ చేస్తాము, ఎన్ని రూల్స్ ఉంటాయి, నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు అదేదో ఇప్పుడు ఇంత సెటిల్మెంట్ చేసుకోబో, నీ దగ్గర ఎంత ఉంటే అంత కట్టేసుకోబో అని మూడో వాడు వచ్చి బేరం ఆడతాడు. మళ్ళీ మన దగ్గరికి వచ్చి నీ దగ్గర డబ్బు ఎంత అడుగుతాడు, మళ్ళీ ఇండియా డబ్బు ఎంత, కువైట్ డబ్బు ఎంత అయితే కట్టగలుగుతా ఉంటాడు, మళ్ళీ మనల్ని మనకి ఛార్జ్ చేస్తాడు, మళ్ళీ ఎంత అయితే కట్టగలుగుతావు అని మన చెప్పించుకుంటాడు. లేదు సార్ పదివేలు అయితే పదివేలు పదివేలకు ఒప్పుకొని కూడా ఒప్పుకోరు, నీ బంగారు సీజ్ చేస్తారు, నువ్వు అట్లీస్ట్ కనీసం డెబ్బై వేలు కట్టాలి ఇండియాలోకి అయితే, లక్ష యాభై వేలు మేము వేసేది పైన డెబ్బై వేలు కట్టాలా అని ఒకడు అంటాడు. మళ్ళీ ఇంకొకడు వచ్చి నీ దగ్గర దినాలు ఉంటే నేను మాట్లాడతా చెప్పు, దినాలు కట్టేసుకోబో తక్కువ పడుతుంది నీకు, అంత దినాలు అయితే ఒక నూట యాభై నుంచి నూరు నుంచి నూట యాభై దినాలు లోపల ఉంటుంది, దినాలు కట్టేసుకోబో అని ఒకటి బేరం ఆడతాడు. దినాలు అయితే దినాలు అయితే ఒక రేటు, ఇండియా డబ్బు అయితే ఒక రేటు. రెండోది వచ్చేసి ఇండియా డబ్బు మళ్ళీ ఏదన్నా సార్ నా దగ్గర ఇండియా డబ్బు నాది దినాలు లేదు అంటే లేదా ఇండియా డబ్బు మేము కట్టించుకోము, మాకు దినాలే కావాలా అని మళ్ళీ ఇట్లా రకరకాల మోసం జరుగుతుంది. బా మెడ్రాస్ చెన్నై airport లో భయంకరమైన మోసం జరుగుతుంది. ఒక్కనాటి customs అధికారులు ఒక్కనాటి మోసం చేయాలి ప్యాసింజర్స్ ని. ఆ అమాయకులను కూడా, ఆ అమాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఆపుతున్నారు. అమాయకులను ఎవరిని బాగా తెలిసినోడు తిరిగి ఉన్నాడు వాడిని ఆపడం లే. అమాయకులు మాత్రం వాళ్ళను చిన్న ఆపేది, వాళ్ళకు కనీసం కొంత కనీసం ఐదు గ్రాములు కానీ లే, ఒక ఉంగరం కానీ లే, నీ దగ్గర నువ్వు ఎక్కువ మాకు నువ్వు నువ్వు ఇది ఐదు గ్రాములు నువ్వు ఎన్ని రోజులు కువైట్ నుంచి వచ్చి నువ్వు ఇప్పుడు మళ్ళీ రిటర్న్ కువైట్ పోయి వచ్చి మళ్ళీ ఎన్ని రోజులు అవుతుంది, నువ్వు ఇంత బంగారు నీకు లిమిట్, నీకు రెండు గ్రాములు లిమిట్, ఐదు గ్రాములు రెండు గ్రాములు, పది గ్రాములు ఎనిమిది గ్రాములు, ఇరవై గ్రాములు పదిహేను గ్రాములు అట్లా అంటే వాళ్ళు లిమిట్ చెక్ చేస్తారనమాట. ఎంత లిమిట్ ఎంత కట్టాలనేది వాళ్ళే మొత్తం లిమిట్ చెక్ చేస్తారు. ఏ మనిషికి ఎంత అనేది గవర్నమెంట్ పరంగా ఒక పేపర్ లేదు, గవర్నమెంట్ పరంగా ఒక మనిషికి ఎంత, ఆడ మనిషికి ఎంత, మగ మనిషికి ఎంత, ఇన్ని నెలలకు పోయి ఇన్ని నెలలకు కువైట్ పోయి వస్తే ఇంత బంగారు తెచ్చుకోవచ్చు అనే రూల్ లేదు. ఆడైతే ఏం గవర్నమెంట్ పరంగా ఏమి లిస్టు విడుదల చేయాలి, వీళ్ళు సొంతంగా వీళ్ళు నోటుకు వచ్చింది, వీళ్ళు నోటుకు వచ్చింది ఐదు నెలలు అయితే ఇంత బంగారు నువ్వు, పది నెలలు అయితే ఇంత బంగారు అని వీళ్ళు నోటుకు వచ్చింది. కావాల్సిన కస్టమర్ని బెదిరియడము, వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఎంత వీలైతే అంత గుంజుకోవడం, ట్యాక్సీ కనీసం ఇంటికి వచ్చేదానికి ట్యాక్సీ కూడా లేకుండా వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవాలి వాళ్ళు. మొత్తం కనీసం మొత్తం చరలతో పంపించాలి. వాళ్ళ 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 ఉద్దేశం ఏంటంటే ప్యాసింజర్ను ఆ airport లో ఏదైనా పాపం ఖర్చులు కానీ ఎంతో అంత తెచ్చుకుంటారు, అది ఇండియా డబ్బు కానీ కువైట్ కానీ తెచ్చుకుంటారు. అది కూడా మొత్తం ఏం లేకుండా పెరుక్కోవాలా, పెరుక్కొని పంపించేసేయాల. వాళ్ళ వాళ్ళ వృత్తి అది అట్లా ఉంటున్నది, వాళ్ళ డ్యూటీ అది. airport లో customs అధికారులు డ్యూటీ చేసింది గవర్నమెంట్, ఇందుకోసమే వేసింది. వచ్చే ప్యాసింజర్ దగ్గర మీరు పెరుక్కొని మొత్తం గుంజుకొని ఖాళీ ఖాళీ కొత్త చరలతో పంపించండి వాళ్ళని అనే ఒక ఇదితో కస్టమర్లను కస్టమర్స్ వాళ్ళ కస్టమర్ దగ్గర ఏం లేకుండా ఖాళీ చేసి గుండు కొట్టి పంపిండి అని చెప్పి డ్యూటీ చేసింది గవర్నమెంట్ వాళ్ళకి. నిజంగా customs అధికారులు అంటే ఒక రూల్స్, వాళ్ళ ఒక ఒక వాల్యూ డ్యూటీ అది, ఒక రూల్స్ ఉంటాయి, అన్ని ఏమీ ఇక్కడ పాటించాలి వాళ్ళు. మనుషుల మనుషుల దగ్గర బేరాలు బేరాలు ఆడేది, అట్లా భయంకరంగా మోసం చేస్తున్నారు. ఒక ఆడమైతే పాపము ఆమె యాభై రెండు గ్రా యాభై రెండు గ్రాములు గా- గాజులు తెచ్చుకునింది. మూడు సంవత్సరాలు అయిందంట ఆమె పోటీ పోయి. మూడు సంవత్సరాల్లో పాపం మీద ఒక యాభై రెండు గ్రాములు వాళ్ళ కూతురికి పెళ్లి మ్యారేజ్ అని చెప్పి తెచ్చుకునింది. దానికి కూడా కనీసము ఆ, ఇండియా డెబ్బై లక్ష లక్ష యాభై వేలు కట్టు, కువైట్ డెబ్బై ఒక నూట ముప్పై దినార్లు, ఒక నూట ఇరవై దినార్లు, నూరు పైన ఎంత ఉన్నా కట్టు, నీకే చాయిస్, నూరు పైన నువ్వు కట్టాలి ఎంత కానీ. అదేంటంటే వాళ్ళు అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఫిగర్ సెట్ చేయడం వాళ్ళు అంటే వాళ్ళ ఇష్టం. అదే గవర్నమెంట్ ఒక రూల్ అనేది ఉంటుంది కదా. నీకు ఇప్పుడు సరే ఇప్పుడు ఆ మూడు సంవత్సరాలు అయింది, యాభై రెండు గ్రాములు తెచ్చింది, ఆమెకి ఎంత లిమిట్ ఎంత, ఆ మూడు ఏళ్ళకి ఆమెకి లిమిట్ ఎంత, కొత్త ఏదైనా గవర్నమెంట్ పరంగా పర్ పర్ గ్రామ్కి వచ్చేసి ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. అది గవర్నమెంట్ పరంగా దుమ్మా ఒక లిస్ట్ విడుదల చేయి, ఒక కంప్యూటర్ మీకు లిస్ట్ ఉంటుంది కదా, లిస్ట్ విడుదల చేయి, ఇది మనం ఇంత కట్టాలా బేరాలు ఆడే ఇది నీకు ఎట్లా వచ్చింది అసలు నీకు అంత అధికారము? ఒకరి దగ్గర ఒక బేరాలు ఆడేది బే- బేరాలు ఆడే వాళ్ళ కస్టమర్స్ ఎంతో ఇదిగా పాపం కష్టపడి ఒక కొనుక్కో వస్తుంటారు. వాళ్ళు కేజీలు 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 తెచ్చి నువ్వు సీజ్ చేసుకో తెచ్చింటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర నీకు బేరాలు అడిగించుకునే అంత అధికారం నువ్వు ఎట్లా ఎట్లా అనేది అర్థం కావడం లేదు. ఎంత customs అధికారులు ఇంత ఘోరాతి ఘోరంగా ప్రవర్తిస్తారు నిజంగా మద్రాస్ airport లో ఇంత ఘోరం అంతలో అసలు ఎక్కడ లేదు ప్రపంచంలో. భయ భయపెట్టే వాడిని చూస్తే గట్టిగా మాట్లాడుతున్నాడు అనేటికంటే వాడి వాడి దగ్గర ఎంత ఉందో పదివేలు నచ్చిపోయి ఎందుకు రిస్క్, మళ్ళీ ఇది ఇది వాడిని చిన్నగా అట్లా మంచిగా చేసుకోవడం లేదు సార్ మీకు పదివేలు నచ్చుకోండి మీకు అని వాడిని వాడిని ఇల్లు రిక్వెస్ట్ భంగపడుకున్నట్టు అది ఏది గట్టిగా మాట్లాడేవాడు గట్టిగా ఒక ఏదైనా రూల్స్ తెలిసినోడు అయితే వీళ్ళు వీళ్ళు వాడికి ఇది చేస్తారు రిక్వెస్ట్ చేసుకోవడం, సార్ లేదు సార్ పదివేలు కట్టాలా మీకు కొద్దిగా ఎక్స్ట్రా ఉంది ఇది వాడిని రిక్వెస్ట్ మాట్లాడారు. ఏదైనా మెత్తగా సార్ సార్ ఏదైనా భంగపడుకుంటారు కదా భయపడి వాడిని అయ్యో లక్షలు అడుగుతారు వాడిని భయపడి ఏదైనా వాడు ఒక రూపాయి భయపడు మెత్తు ఇట్లా ఉన్నాడు అనుకో వాడిని లక్షలు అడుగుతున్నారు ఒకటేసారి, నేను తెచ్చుకోవాలా లేదంటే నీ చీజ్ చేస్తాము లేదంటే నీది ఇబ్బంది నువ్వు ఇంకా బంగారు నీకు రాదు అని పూర్తిగా భయపెట్టేస్తున్నారు. భయంకరమైన మోసం చేస్తారు customs అధికారులు చెన్నై airport లో.